మేడ్చల్ మల్కాజ్గిరి చౌరస్తా నుండి మినీ ట్యాంక్ బండ్, సఫిల్గూడ వరకు వాకథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి హాజరై ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ఈ నెల పదమూడున ప్రతి పౌరుడు విధిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
నేను let's vote Telangana కన్వీనర్ని. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ మనకి ఇండియాస్ లార్జెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీలో ఎడ్యుకేటెడ్ సెక్షన్స్ ఉన్న బూత్స్ లో థర్టీ పర్సెంట్ నుంచి ఓటింగ్ జరగట్లేదు. దాన్ని ఇంప్రూవ్ చేయడానికి మనం చేసే
మేము ఇక్కడ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ చాలా పెద్దది. దేశంలో ముప్పై ఐదు లక్షల ఓటర్స్ ఉన్నారు. వీళ్ళల్లో ఓటు యొక్క ఇంపార్టెన్స్ యొక్క అవగాహన కల్పించాలని ఒక బృహత్ కార్యక్రమం చేపట్టాము. దీనికి మంచి స్పందన వచ్చింది. Youth, aged people, even senior citizens, ladies, young girls వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. దగ్గర దగ్గరగా ఆరు వందల మంది వాక్థాన్ కార్యక్రమము మల్కాజ్గిరి చౌరస్తా నుంచి మినీ ట్యాంక్ బండ్ వరకు కార్యక్రమాన్ని వాక్ వాక్థాన్ పెట్టాము.
ఈ దేశ ప్రజలందరికీ, ఆ, మరీ ముఖ్యంగా మన తెలుగు ప్రజలకి, మీకు మనందరికీ ఉన్న ఓటు హక్కుని తప్పకుండా మీరందరూ కూడా సమర్థవంతమైన ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి, అలాగే సమర్థవంతమైన నాయకత్వాన్ని, స్వచ్ఛమైన నాయకత్వాన్ని కోసం మీరందరూ కదిలి ముందుకొస్తేనే అది నిజంగా సుసాధ్యం. అది జరగాలంటే మీ అందరూ కూడా బయటికి వచ్చి మరి మే పదమూడు జరిగిన ఎలక్షన్స్ లో మీరందరూ కూడా స్వచ్ఛందంగా పార్టిసిపేట్ చేసి పూర్తి స్థాయిలో మీ కుటుంబ సభ్యులని, స్నేహితులని అందరినీ బంధు బంధు వర్గాలతో సహా వచ్చి ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ అప్పీల్ చేస్తున్నారు.